1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల పాపకు లెహెంగా కటింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి ఫోల్డింగ్ చేసాను, ఫోల్డింగ్ పైన అయితే ఉందండి. ఫోల్డింగ్ వచ్చేసి పన్నా వైపుకు ఫోల్డింగ్ చేసి వేసుకున్నాను అనమాట. ఇక్కడ క్రాసులు ఉన్న వైపు స్ట్రైట్గా వచ్చే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా బాడీ పొడవు వచ్చేసి 7 ఇంచులు అయితే పెడుతున్నానండి. ఇక్కడ నుంచి 7 ఇంచులు బాడీ పొడవు అయితే తీసుకున్నాను. ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. మొత్తం 7.5 ఇంచులు బాడీ పొడవు అనేది తీసుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఉసేనే ఓ దేఖ్నా సో బాడీకి దేఖ్నా. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టి దారాలు పట్టి ఫోల్డింగ్ చేయడం కోసం 1.5 ఇంచుకు క్లాత్ లోపలికి అయితే ఫోల్డింగ్ చేసేసి ఇంకా 4 ఫోల్డింగ్ వచ్చే విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను నెక్ షోల్డర్ అయితే నేను ఏమి కొలతలు అయితే పెట్టుకోకుండా ఇలా అందాజుగా అయితే కటింగ్ చేస్తున్నాను. మీరైతే ఒక 1.5 ఎడల్పు నెక్కు ఎడల్పు ఒక 3 ఇంచులు నెక్కు పొడవు అయితే తీసుకోండి. అలాగే సంకదింపు అంతేనండి, ఒక 4 ఇంచులు వచ్చే విధంగా తీసుకోండి. షోల్డర్ వచ్చేసి మనకు ఒక 2.5 ఉంటే సరిపోతుంది. ఎడల్పు ఎక్కువ అవసరం లేదండి బాడీకి కాబట్టి, మనం లెహంగా బాడీ కోసం కాబట్టి ఒక 2.5 లేదా 2 ఇంచులు వచ్చినా మనకు సరిపోతుంది. మనం చుట్టూ ఈ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది చుట్టూ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేస్తామండి, అంతే బాడీకి వచ్చేసి. అందుకోసం మనకు క్లాత్ ఎక్కువ ఏం అవసరం ఉండదు. ఇంకా నీటుగా ఒక 2.5 ఇంచులు వచ్చే విధంగా చూసుకొని షోల్డరు పెట్టుకున్నామంటే నీటుగా వచ్చేస్తుంది. ఈ విధంగా బాడీ అయితే కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా నాకు ఇక్కడ ఇంకా కొంచెం, మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ వచ్చే హైప్ చేయండి. ఇంకా ఈ విధంగా బాడీ కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు లెహెంగా కోసం ఇక్కడ క్లాత్ అయితే తీసుకున్నామండి. క్లాత్ వచ్చేసి మొత్తం ఒక 2 మీటర్లు అయితే ఉంది. 2 మీటర్ల క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాను. ఫోల్డింగ్ వేసుకొని 13.5 ఇంచులు లెహెంగా పొడవు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత బెల్ట్ వేయడం కోసం ఒక 2 ఇంచులు అనేది ఎగస్ట్రా పెడుతున్నాను. మొత్తం మనకు 16 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ విధంగా పొడవు తీసుకున్న తర్వాత కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, మీకు పొడవు 16 ఇంచులు అయితే వస్తుంది. బెల్ట్తో కలిపి మనకు లెహెంగా పొడవు 16 ఇంచులు, 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల పాపకైతే సరిపోతుంది అనమాట. ఇక్కడ లైనింగ్ని అంతే, లైనింగ్ మనం 16 మెయిన్ క్లాత్ 16 ఇంచులు పొడవు తీసుకున్నాం కదా, మనకు బెల్ట్ పోతే ఒక 4-3 ఇంచులు అనుకోండి. బెల్ట్ పోతే మనకు లెహెంగా పొడవు 13 ఇంచులు అయితే వస్తుంది. 13లో లైనింగ్ వచ్చేసి ఒక 12 ఇంచులు అయితే తీసుకోండి. పన్నాలో ఇలా అడ్డంగా ఫోల్డింగ్ చేసేసి 12 ఇంచులు అయితే తీసుకున్నానండి నేనైతే. చూడండి, పైనుంచి కిందికి పన్నా ఉంటుంది కదా, అది గోలుకు అయితే పెట్టానండి. ఈ విధంగా ఫ్రంట్కు బ్యాక్కు రెండు సపరేట్ సపరేట్గా 12 ఇంచులు తీసుకున్నాను పొడవు వచ్చేసి. ఈ విధంగా లైనింగ్ని కటింగ్ అయితే చేశాను. ఇదిగోండి, ఇది లైనింగు, ఇది లెహెంగా క్లాత్, ఇంకా బాడీ క్లాత్ మొత్తం. ఇంకా ఈ విధంగా కటింగ్ చేసుకున్నామంటే మనకు చిన్న పాపకు లెహెంగా అనేది స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకేమైనా టైలరింగ్ వీడియో కావాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీలో ఎవరికన్నా టైలరింగ్కి సంబంధించిన టూల్ కావాలంటే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. టైలరింగ్కు సంబంధించిన ఏదైనా సరేనండి మన దగ్గర అయితే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ అయితే చేయండి.